Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఐదవ తేదీ ఒకటవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము అందిన ఆహారంలో పరిశుద్ధాత్మదేవుని ప్రేరేపణ మేరకు మనము ఓ మంచి ఆహారాన్ని భుజిద్దాం రండి. ఈ అందిన ఆహారంలో దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి అందిన ఆహారంలో దేవుడు మనకు ప్రతి దినము ఆహారం దయచేస్తూ ఉన్నాడు. దీన్ని ఆరగిస్తున్న బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరు వినడమే కాదు, అనేక మందికి షేర్ చేస్తున్నారని నమ్ముతున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ సువార్థిక సేవలో పాల్పంపులు పొందాలని ఆ దేవదేవుని ప్రేమాతిశయం చేత మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఈ ఇరవై ఐదో సంవత్సరంలో ఐదు దినాలు అంటే నాలుగు దినాలు ప్రభు సంపూర్ణంగా కాచి కాపాడాడు. ఇంకా మూడు వందల అరవై ఒక్క నెల అరవై ఒక్క దినాలు ఉంది. సంవత్సర కాలం అంతా కూడా ఆయన కృపాతిశయం చేత నిన్ను నన్ను నడిపిస్తాడు. అందుకే భక్తుడు అంటాడు, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. శ్రమ వచ్చినా కష్టం వచ్చినా నిన్ను విడవక ఎడబాయక నడిపించే దేవుడు నీకు నాకు తోడుగా ఉండి ఆయన ప్రేమ చేత మనల్ని నడిపిస్తాడు. ఇంత గొప్ప దేవుని మనము ఆరాధించము రండి. అవును ప్రియులారా, సంకీర్తన ముప్పైవ సంకీర్తన పన్నెండవ చరణంలో కీర్తనాకారుడైన దావీదు గారు చాలా చక్కగా ఈ సంకీర్తనలో ఆయన పా పాట పాడతాడు, మంచి గీతం పాడతాడు. ముప్పైవ సంకీర్తన పన్నెండవ చరణం. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిన్ను నిత్యము స్తుతించెదను. ఇది దావీదు సంకీర్తన. దావీదు మహారాజు గృహ ప్రతిష్ట స్థాపనకు ఈ గానం చేస్తాడట. గృహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఈ గానం చేస్తాడు. అయ్యా, నా శత్రువులు విషయంలో, నా శత్రువులు నా విషయంలో సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, నన్ను గొప్ప చేసి ఉన్నావు, నన్ను అభివృద్ధి చేసి ఉన్నావు. కాబట్టి చివరి వచనంలో ఒక పన్నెండు వచనాలు ఉన్నాయి ఈ ముప్పైవ సంకీర్తనలో. దావీదయ్య రచించిన ముప్పైవ సంకీర్తనలో పన్నెండు చరణాలు. వీటిని చరణాలు అనాలి కదా, ఎందుకంటే ఇది సంకీర్తన కాబట్టి. నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. అంటే ఇన్ని దినాలు గోనె పట్టు ఉండింది నాకు. గోనె పట్ట దేనికి సూచన అంటే అది వేదనకు సూచన, అది బాధకు సూచన. ఇజ్రాయేలీలు ఏదేని శోధన కలిగినప్పుడు లేక దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చినప్పుడు ఆ ఉగ్రత తొలగించాలి అంటే గోనె బట్టలు ధరింపజేసి బూడిద నెత్తిన పోసుకొని ఉపవాసం ఉండి, ఇంటెలపాది కాదు దేశమంతా కూడా దేశమంతా కూడా నినివే పట్టణస్థులు కూడా అదే పని చేశారు యోనా గారు ప్రకటన చేసినప్పుడు. చివరకు పశువులు కూడా వాటికి మేత లేదు, నీళ్లు లేదు. అందరూ గోనెపట్ట ధరించి, రాజు కూడా తన రాజవస్త్రములను విడిచి గోనెపట్ట ధరించి బూడిదలో కూర్చొని బూడిద నెత్తిపై పోసుకుంటూ ప్రభు దగ్గర ఆర్తధ్వని చేస్తారు, మొరపెడతారు, ప్రభువా ఈ శాపము నుండి మాకు విడుదల కలుగజేయండి, మీ ఉగ్రత నుండి మమ్మల్ని తప్పించండి, మీ కోపమును మాపై నుండి మరల్చుకోండి, శాంతి వహించండి ప్రభువా, ఈ ఉగ్రతకు బదులుగా ఆశీర్వాదం మాకు దయచేయండి అని ఘోరంగా బహు విచారముతో అన్నపానములు మాని అందరూ ఒకే ఒకే ప్రార్థన, ఒకే విజ్ఞాపన, ఒకే ఆర్తధ్వని దేవదేవునికి చేస్తారు. అప్పుడు దేవుడు నినివే పట్టణస్తుల ప్రార్థన విని ఆ దేశం పైకి వచ్చిన శాప శాపాన్ని తీసివేస్తాడు. అంటే ఇక్కడ నా ప్రార్థన వినే దేవుడు అని అంటాడు ఆరవ సంకీర్తనలో. ఆయన నా ప్రార్థన విని నాకు సమాధానమిచ్చే దేవుడు, నా ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు అంటాడు ఆరవ సంకీర్తనలో. అలాగే ప్రియులారా, నేను గోనె పట్ట కట్టుకొని ఉపసించి విచారవదనముతో నీకు ప్రార్థించినప్పుడు నా గోనె పట్టను విడిపించి సంతోష వస్త్రముతో నన్ను ధరింపజేసి ఉన్నావు. ఆనందం ఆనందం యేసులోనే ఆనందం, సంతోషం సంతోషం యేసులోనే సంతోషం, ఆనందం ఆనందం యేసులోనే ఆనందం, సంతోషం సంతోషం యేసులోనే సంతోషం. నా దుఃఖం వినే నా దుఃఖం మారిపోవును, పారిపోవును. నీ దుఃఖం నాది దుఃఖం పారిపోవును, నీది దుఃఖం పారిపోవును. నీది దుఃఖం ప నీదు దుఃఖం. ఈ నూతన సంవత్సరంలో బ్రదర్ చాలా చక్కగా పాట పాడతాడు ప్రియులారా. నాకు ఆ చరణాలు జ్ఞాపకం లేవు కానీ, ఆనందం ఆనందం యేసులోనే ఆనందం, సంతోషం సంతోషం యేసులోనే సంతోషం. ఎస్, నీ యొక్క గోని పట్టను విడిపించి సంతోష వస్త్రాన్ని నీకు ధరింపజేస్తాడు ఈ నూతన సంవత్సరంలో దేవుడు. ఇదేనో నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు ఆయన. ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు ఏదేని దుఃఖం ఉందా, శోధన ఉందా, వేదన ఉందా, బాధ ఉందా, వ్యాధి ఉందా, కొదువు ఉందా, కొరత ఉందా, ఆ దేవుని దగ్గర ఉపవసించి ప్రార్థించు, ఆయన నీకు సంతోష వస్త్రముతో నిన్ను ధరింపజేస్తాడు. అందుకంటాడు అదే దావీదు మహారాజయ్య సంకీర్తన పదహారు తొమ్మిదవ చరణంలో, అందువలన అందువలన నా హృదయం సంతోషించుచున్నది. ఎందువలన? నా దేవుని కృప నేను పొందితిని కాబట్టి, నా దేవుని దయ నా పైన ఉదయించింది కాబట్టి, నా దేవుడు నన్ను ప్రేమించినాడు కాబట్టి, నా దేవుడు నా ప్రార్థన ఆలకించినాడు కాబట్టి, నా గోని పట్ట విడిపించి ఆయన నాకు నా హృదయంలో సంతోషం పుట్టిస్తున్నాడు. నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీ నా శరీరం కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎస్, ఈ లోకంలో నువ్వు శరీరధారిగా ఉన్నప్పుడు ప్రియులరా, సురక్షితంగా నివసించాలి అంటే దేవుని యొక్క కృప అవసరము, దేవుని యొక్క దయ అవసరము, దేవుని యొక్క దీవెనలు అవసరము, దేవుని యొక్క కాపుదల అవసరము. అదే సంకీర్తనాకారుడు దావీదయ్యే పదమూడు ఆరవ చరణంలో అంటాడు, నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించేదను. ఎస్ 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 దేవుణ్ణి నీకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్ని ఉపకారాలు చేశాడు ఒక్కసారి ఆలోచించండి. ఏమండి, నాకు చేశాడండి, నాకెన్నో ఉపకారాలు చేశాడు. గత రెండు సంవత్సరాల క్రితం నాకు హార్ట్ అటాక్ వచ్చింది భయంకరంగా. బిట్రగుంటలో ఉన్నప్పుడు ప్రార్థనకు వెళ్ళి దేవుని వాక్యం చెప్పారు. అక్కడ ఓ జ్ఞాపకార్థ కూడిక, సంతోషంగా వాక్యం చెప్పాను, సంతోషంగా మంచి పలావ్ తిన్నాను. మా ఇంటి వరండా మెట్లు ఎక్కితూ ఉన్నాను, హార్ట్ అటాక్ వచ్చింది చాలా భయంకరంగా. ఎంత నొప్పి అంటే భరించలేని నొప్పి. బిడ్డలప్పుడే నన్ను కారులో అపోలో హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఒక యాభై వేల రూపాయలు ఇంజక్షన్ వేస్తే కానీ ఆ నొప్పి తగ్గలేదు. తర్వాత ఒక స్టంట్ వేశారు. అయితే ప్రస్తుతం నాకు టూ ఇయర్స్ అబవ్ అయిపోయినా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే నేను మన్నుకు మన్నైపోవాల్సిన వాడిని ఆయన ఉపకారము చేత నా ఆయుష్ను పెంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము చూడడానికి ఈ విధముగా అందిన ఆహారాన్ని మనం పంచుకోవడానికి దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు. ఎంత మహోపకారం! అవును, ఆ మహోపకారము దేవుడు చేసిన దానికి ఏం చేయాలా మనం? ఇప్పుడు నాకు స్టంట్ వేశారు అనే భావన కూడా నాకెప్పుడు అనిపించదు. అసలు దాని గురించి నేనేమి ఆలోచన కూడా లేదు. చాలా ఆరోగ్యంగా దేవుడు నన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఆయన ఎంతకాలం నడిపిస్తే అందుకే నడిపిస్తాడు నా దేవుడు, అంతకాలం నడుస్తాం లోకంలో. మరి ఈ వాక్యం వింటున్న ప్రియా దేవుని బిడ్డారా, నిన్ను, నీ నెలవరులు, నీ ప్రియులు, నీ యొక్క బంధుమిత్రులు, నీ రక్త సంబంధులను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ భర్తను, నీ భార్యను, నీ తల్లిదండ్రులను, నీ స్నేహితులను గత కాలంలో దేవుడు కాచి కాపాడాడు కదా, దానికి నువ్వేం చేయాలా? కీర్తించాలి, స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి, స్తోత్రించాలి. అందుకేనండి ఏకోజాములో లేచి స్తోత్రాలు చెప్పమంటాం. ఏకోజాములో స్తోత్ర ప్రార్థన, స్తుతి ప్రార్థన, కృతజ్ఞతా ప్రార్థన చాలా అవసరం. అనేక మంది గురించి నువ్వు ప్రార్థన చేసే బిడ్డగా దేవుడు నీకు అలాంటి ఆత్మను ఈ నూతన సంవత్సరంలో దయచేయునుగాక. నా గురించి కూడా ప్రార్థన చేయండి. మా సేవ నిమిత్తము, ఈ దీనదాసుడి నిమిత్తము తప్పనిసరిగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అందుకే ఆయన చేసిన మహోపకారములను బట్టి నా దేవుని నేను కీర్తిస్తాను. నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తించెదను. ఎస్, నిరీక్షణ కలిగిన వారే క్రైస్తవులు, మరి ఎవ్వరికీ లేదు ఈ నిరీక్షణ. నా ప్రియుడు వస్తాడు, నన్ను తీసుకుని వెళ్తాడు, ఆయన నన్ను వివాహం చేసుకుంటాడు ఆ మధ్యాకాశంలో. నేను ఆయన కోసం సిద్ధపాటు కలిగిన కన్యగా లోకంలో జీవిస్తూ ఉన్నాను, సిద్ధపడుతూ ఉన్నాను. పరిశుద్ధ అలంకారాలు ధరించుకొని నా ప్రియుడికి ఇష్టమైన పరిశుద్ధ అలంకారాలు ధరించుకుంటూ అనుదినము నేను సిద్ధపాటు కలిగి నా ప్రియుని కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని నేను చెప్పగలగాలి ప్రియులారా. అందుకే ఈ నూతన వత్సరంలో దేవుడిచ్చే వాగ్దానం ఏంటనగా, సంతోష వస్త్రము నీకు ధరింపజేయు చేయుచున్నాడు. నీ గోని పట్టణాన్ని విడిపిస్తాడు. నీ దుఃఖాలు, నీ ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు, నీకున్న అనారోగ్యం, నీకు ఉద్యోగం లేదా దేవుడు ఇస్తాడు. నమ్మకం ఉంచు, ప్రార్థన చేయి.
నువ్వు సివిల్స్కి కానీ ప్రిపేర్ అవుతున్నావా? దేవుడు తప్పనిసరిగా నీకు ఈసారి సివిల్స్లో ర్యాంక్ ఇస్తాడు. ప్రార్థనాపూర్వకంగా పట్టుదలగా నువ్వు చదువు, నిరీక్షించు. అందుకే ఎవరికీ లేని నిరీక్షణ మనకుంది. కీర్తనాకారుడు డెబ్బై ఒకటవ సంకీర్తన ఇరవై మూడవ చరణంలో అంటాడు, నేను నిన్ను కీర్తించున్నప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. నా ప్రాణము నా పెదవులు నీవు విమోచించిన నా ప్రాణం, నువ్వు నీవిచ్చిన ఈ ప్రాణం, నీవిచ్చిన ఈ ఆయుష్ ఉత్సాహధ్వని చేస్తాయి. సంతోషం, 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 సంతోషంతో ఆనందంతో ఆ దేవదేవుని కృపలో ప్రియులారా మనము కొనసాగాలి. ఆ దేవదేవుని కృపలో కొనసాగాలి. ఆనందం ఆనందం యేసులో ఆనందం, సంతోషం సంతోషం యేసులోనే సంతోషం. నీదు దుఃఖం నీదు దుఃఖం సంతోషంగా మారున్ మారున్, నాదు దుఃఖం సంతోషంగా మారున్ మారున్, నీదు దుఃఖం సంతోషంగా మారున్ మారున్, నాదు దుఃఖం సంతోషంగా మారున్ మారున్. ఆనందం ఆనందం యేసులోనే ఆనందం, సంతోషం సంతోషం యేసులోనే సంతోషం. కీడును మేలుగా చేయువాడు యేసు, బాధలు చింతలు తీర్చువాడు యేసు. నీదు దుఃఖం నీదు దుఃఖం సంతోషంగా మారున్ మారున్, నాదు దుఃఖం సంతోషంగా మారున్ మారున్, నీదు దుఃఖం సంతోషంగా మారున్ మారున్, నాదు దుఃఖం సంతోషంగా మారున్ మారున్. ఆనందం ఆనందం యేసులోనే ఆనందం, సంతోషం సంతోషం యేసులోనే సంతోషం. ఎస్, సంతోషించు, ఆనందించు, ఆ దేవదేవుని కృపను పొందు. నీ గోని పట్టను విడిపించి, కీర్తనాకారుడు సంకీర్తన ముప్పై పన్నెండులో చెప్పినట్టుగా నీవు నీ గోని పట్టను విడిపించి సంతోష వస్త్రము నీకు ధరింపచేయుచున్నాడు. నమ్ము, నిరీక్షించు, ఆయన కృప మహదైశ్వర్యములతో ఆయన నిన్ను నింపునుగాక. ఈ వాగ్దానమును రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో ఆయన నెరవేర్చునుగాక.
ఆమేన్. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ఇంతవరకు బిడ్డలందరితో మాట్లాడారు, స్తో స్తోత్రాలు. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషం కలిగించండి, ఆనందం కలిగించండి. గోనె పట్టలుంటే విడిపించండి ప్రభువా. బాధలు, శోధనలు, కష్టాలు, వ్యాధులు, కొరతలు అయ్యా వాటిని విడిపించి సంతోష వస్త్రముతో ఈ నూతన సంవత్సరములో బిడ్డలకు ధరింప చేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.